Hello friends, good morning. బాగున్నారా? మేమైతే బాగున్నామండి. చూడండి, ఈరోజు సండే కదా, హ్యాపీ సండే అండి ప్రతి ఒక్కరికి. సండేకి ఈరోజు టిఫిన్, మార్నింగ్ టిఫిన్కి వచ్చేసి నేనైతే ఏమి పిండి అయితే నానేయలేదండి, ఇడ్లీకి కానీ దోశకి కానీ. ఇంకా ఈరోజు అయితే నేను పులిహోర చేద్దామని చెప్పేసి, నిమ్మకాయ పులిహోర లెమన్ రైస్ అయితే చేద్దామని చెప్పేసి ఇంక నేను చూడండి
పాత సామాన్లు తీసుకొని కొత్త సామాన్లు ఇవ్వబడును. మీ వాడిన
ఇంకా రైస్ అయితే కడిగి పెట్టాను. ఇంకా రైస్ అయితే ఉడికాక నిమ్మకాయ పులిహోర అయితే చేసుకుంటామండి ఈరోజు మాకు టిఫిన్కి వచ్చేసి. చూడండి, రైస్ అయితే ఉడుకుతుంది. రైస్ అయితే అవుతుంది, పొంగు వస్తుంది ఇప్పుడే. ఇది అయ్యాక పులిహోర అయితే కలుపుతానండి. చూడండి, నిమ్మకాయలు అయితే తీసుకున్నా, 3 నిమ్మకాయలు అయితే తీసుకున్నా. ఇదైతే రసం అయితే తీసుకుంటానండి. ఉంటుంది కదా రసం, నిమ్మరసం అయితే పిండేసుకొని పక్కన పెట్టేసుకుంటాం ముందుగా. ఇగో చూడండి, నిమ్మరసం అయితే తీసుకొని రెడీగా పెట్టుకున్నా. దీంట్లో ఉప్పు వేసుకుంటా ఇప్పుడు. రైస్ తగ్గట్టు. Hello friends, good morning. చూడండి, ఈరోజు మాకు టిఫిన్కి వచ్చేసి నేనైతే లెమన్ రైస్ అయితే చేస్తున్నాను. రైస్ అయితే వేడి వేడిగా అయితే వండాను. దీన్ని అయితే వేడి గిన్నెలోనైతే తీసుకుంటున్నా. చూడండి, ఈరోజు ఇంకా ఇడ్లీకి దోశకి అయితే వేయలేదు మేము, ఇంకా లెమన్ రైస్ చేద్దామని చెప్పేసి. ఇక చూడండి, ఎండుమిర్చి, కరివేపాకు, నిమ్మరసం అండి. ఇక రైస్ అయితే అయింది కదా, వేడార పెట్టుకుంటున్నా. ఈరోజు మా టిఫిన్కి వచ్చేసి ఇదేనండి. ఓకే అండి, మా టిఫిన్కి వచ్చేసి లెమన్ రైస్ అండి. మీ టిఫిన్ అయితే మాకు కామెంట్ చేయండి. Okay friends, bye.
చూడండి, రైస్ అయింది కదా, గిన్నెలోనైతే వేడి ఆరబెట్టుకుంటున్నా. చూడండి, రైస్ అయితే వేడి ఆరబెట్టుకుంటున్నా. ఒక గిన్నెలో, పెద్ద గిన్నెలో వేసి వేడి అయితే ఆరిపోతుంది. ఇందులోనైతే ఆరబెట్టుకున్నాను. ఇదిగో చూడండి, ఆయిల్ పెట్టాను. ఆయిల్ వేడవుతుంది కదా. చూడండి, పల్లీలు, తాలింపులు. చూడండి, రైస్ అయితే వేడి ఆరిపోయింది బాగా. ఇగో చూడండి, వేడి అయితే ఆరిపోయింది. తాలింపుకి అయితే పెట్టాను. చూడండి, తాలింపులు పల్లీలు అయితే వేసా. కరివేపాకు, ఎండుమిర్చి, చూడండి పచ్చిమిర్చి, బాగా కలుపుకోవాలి. పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. చూడండి, పచ్చిమిర్చి, ఎండుమిరపకాయలు, కరివేపాకు, తగినంత పసుపు. పేలిపోతుంది. చూడండి, ఇది మొత్తం బాగా వేగిపోయింది. ఇంకా తాలింపు అంతా గ్యాస్ అయితే ఆఫ్కుంటున్నా. ఇది ఉంది కదా తాలింపు, తీసుకుంటున్నా.
టిఫిన్ లక్కీ ఇక అయిపోయింది, ఉండు పెట్టుకొస్తున్నా. అయిపోయిందండి. ఓకే అండి, ఇక అయిపోయింది. మేమైతే తినేస్తున్నాం. మాకు సండే ఇక ఈ రోజు అయితే టిఫిన్కి వచ్చేసి లెమన్ రైస్ అయితే చేసా. ఓకే అండి.